చెప్పేసరికి నైట్ సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత శృతి ఒకటి రో రూమ్లో కూర్చుని ఆలోచించుకుంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి వస్తుంది. ఏంటమ్మా రో శృతి, ఏం చేస్తున్నావు? మన రోహిణి ఉంది కదా, రోహిణి ఎంతో కష్టపడుతుంది, పార్లర్లు పెట్టుకుని పార్లర్లో వచ్చే అన్ని డబ్బులు కూడా మన ఇంట్లోకి ఇస్తుంది. పైగా పార్లర్ ఎంతో కష్టపడి మంచి పేరు తెచ్చుకుంది. పలానా ఏరియాలో ప్రభావతి పార్లర్ అంటే చాలా గొప్ప పేరు, అందరూ కూడా అదే పార్లర్కి వెళ్తారు. రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడు కదా, కానీ రోహిణి మాత్రం వాళ్ళ నాన్న మీద కోపంతో ఇక్కడే ఉండి మనోజ్ని పెళ్లి చేసుకుంది. సొంతంగా పార్లర్ పెట్టుకుని చాలా చక్కగా చేసుకుంటుంది. నీకు జాబ్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళమ్మా, లేదంటే ఇంట్లో ఉండు. ఆ మీనాతో ఎక్కువ మాట్లాడకు, వాళ్ళు లో క్లాస్ వాళ్ళు, పూలు అమ్ముకునే వాళ్ళు, వాళ్ళతో నువ్వు మాట్లాడడం ఏంటి అంటూ మాట్లాడేసరికి శృతికి కాస్త కోపం వస్తుంది. ఎందుకంటే లో క్లాసు హై క్లాసు అంటూ శృతి అలా చూడదు కదా, అలా చూసే ఉద్దేశమే ఉంటే రవిని ప్రేమించదు కదా. కానీ మీనా మాట తీరు అంతా కూడా శృతికి బాగా నచ్చుతుంది కదా. శృతి మీనాని ఇలా అనేసరికి ఏంటి రోహిణి రోహిణి అక్క అని చెప్పాను కానీ అవును అనగానే ఎక్కడ ఆ పార్లర్ ఎక్కడ ఆంటీ అని చెప్పాను కానీ పలాని ఏరియాలో చాలా పెద్ద పార్లర్ అమ్మా, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, ప్రభావతి పార్లర్ అంటే ఎవరైనా చెప్తారు అంటూ చెప్పేసరికి సరే ఆంటీ మా ఫ్రెండ్స్ ఎవరైనా చెప్తాను అనగానే సరేనమ్మా అని చెప్పి సరే నీకేమన్నా కాఫీ తీసుకురాను అనగానే హా తీసుకురండి ఆంటీ అని అక్కడి నుంచి పంపించేస్తుంది. అసలు ఈ పార్లర్ విషయం ఏంటో తెలుసుకోవాలని వెంటనే తన ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తుంది. ఏంటే మీ అత్తవారింట్లో అడుగు పెట్టావంట, కొత్త కాపురం ఎలా ఉంది అనగానే ఇక్కడ ఎవరు ఎలా ఉన్నా కానీ మీనా గారు మాత్రం చాలా చక్కగా మాట్లాడతారు, నాకు అదొకటి చాలు, అయినా నేను డే టైం ఉండను కదా, స్టూడియోలోనే కదా ఉంటానని కానీ అది సరే కానీ ఇప్పుడెందుకు ఫోన్ చేసావే అనగానే పలానా ఏరియాలో ప్రభావతి పార్లర్ అంటూ ఉందంట, ఒక్కసారి ఆ పార్లర్ తీరేంటో చూడమ్మా, ఆవిడ మెస ఆవిడ పరిస్థితి ఎలా ఉందో చూడను కానీ ఏవే అనగానే మా తోటుకోడలంట, అదే మా బావగారు భార్య, ఓ తెగ గొప్పలు చెప్తున్నారు మా అత్తగారు, ఏంటో తే ఏంటా అని అని చెప్పినసరికి సర్లేవే మేము ఎలాగా బ్యూటీ పార్లర్కి వెళ్ళాలనుకుంటున్నాము, సరే అక్కడికే వెళ్తాము అని చెప్పి ఇంకా నేరుగా అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ప్రభావతి పార్లర్ అని ఇక్కడ ఎక్కడా ఏమీ లేదే అని చెప్పనేసరికి లేదా ప్రభావతి పార్లర్ అని ఉంటుందంటే అడ్రస్ కూడా అదే చెప్పారని కానీ లేదే ఇక్కడ క్వీన్స్ పార్లర్ అని ఏదో ఉంది అని చెప్పనేసరికి క్వీన్స్ పార్లరా అత్తయ్య ఆంటీ అని పిలిచేసరికి చెప్పమ్మా శృతి అనేసరికి పార్లర్ ఎక్కడుందా ఆంటీ అనగానే పలానా చోట ప్రభావతి పార్లర్ అనగానే సే అడ్రస్ సేమేనే కానీ పార్లర్ పేరే మారింది అనగానే ముందైతే వెళ్ళండి అనగానే వెళ్ళేసరికి ఇంకా శృతి ఈ లోపల ఎక్కడో ఉంటుంది, సారీ రోహిణి లోపల ఎక్కడో ఉంటుంది, తనతో పాటు విద్య కూడా లోపలే ఉంటుంది. ఇంకా ఎదురుగా ఉండేసరికి మీకేం చెయ్యాలి అనగానే రోహిణి గారు ఈ షాపు ఓనర్ ఆవిడ లేరా అని చెప్పనేసరికి రోహిణి గారా, రోహిణి ఈ షాపు ఓనర్ కాదే, షాప్ ఆల్రెడీ అమ్మేసి ఫోర్ మంత్స్ అయింది కదా అని చెప్పాను. కానీ అమ్మేశారా? అవును, క్వీన్స్ వాళ్ళే తీసుకున్నారు, అందుకే కదా బోర్డు కూడా మార్చేశారు అని చెప్పాను. కానీ సరే నాకు ఫేషియల్ చేయండి అంటూ అదే విషయాన్ని మెసేజ్ చేసి చెప్తుంది శృతికి. ఓహో పార్లర్ అమ్మేశారా అంటే అమ్మేసినా కానీ అమ్మలేదు, నేనే మెయింటైన్ చేస్తున్నానని ఆంటీ దగ్గర ఇంకా మెయింటైన్ చేస్తుందన్నమాట. ముందు ఈవిడ పని చూద్దాం, ఈవిడ అబద్ధం చెప్తుంది, మోసం చేస్తుంది అన్న విషయం బయట పెడితే ఈవిడ గురించి సొంత డప్పు వాయించకుండా ఉంటుంది అని చెప్పి ఇంకా శృతి కాస్త ఆంటీ మనం రేపు ఒకసారి పార్లర్కి వెళ్దామా, రోహిణి అక్కకి చెప్పకండి, సర్ప్రైజ్గా వెళ్దామని చెప్పాను. కానీ సరే రేపు మరి నువ్వు బయటికి వెళ్ళవా అనగానే నాకు స్టూడియో మధ్యాహ్నం నుంచి ఆంటీ, ఆఫ్టర్నూన్ వెళ్తాను ఆంటీ అని చెప్పాను. కానీ సరే అయితేనని మరుసటి రోజు ఉదయాన్నే శృతి ఇటు ప్రభావతి ఇద్దరు కూడా వెళ్తారు. వెళ్ళేసరికి ఇదేంటాంటీ మీ పేరు ఉందని చెప్పారు, ఇక్కడ చూస్తే క్వీన్స్ పార్లర్ ఉందనగానే ఆ క్వీన్ పార్లర్ ఉందేంటి నాకేం తెలుసు, పద వెళ్దామని చెప్పనేసరికి ఇంక ఈ లోపు వానర్ కాస్త ఎదురొస్తుంది. ఏమ్మా ఏమైనా కావాలనగానే అది పార్లరు అని చెప్పాను. కానీ మందే పార్లర్ మందే, మీ మమ్మీ అప్పుడప్పుడు మెయిన్ బ్రాంచ్కి వస్తూ ఉంటారు కదా, ఈ బ్రాంచ్ నేనే చూసుకుంటాను అనగానే అవునా ఆంటీ, ఇది ఇంతకు ముందు రోహిణి గారు అని చెప్పాను. కానీ ఆ రోహిణి రోహిణి అమ్మేసింది, నేను తీసుకున్నాను, అప్పుడేదో తనకేదో ప్రాబ్లం ఉందని అమ్మేసింది అనగానే ఎప్పుడు ఆంటీ అని చెప్పనేసరికి సుమారు ఫోర్ మంత్స్ అవుద్దమ్మా అని చెప్పనగానే ప్రభావతి కాస్త షాక్ అయిపోతుంది. పక్కనే ఉంటుంది, అదే సమయానికి ఓనర్ రావడంతో అలా మాట్లాడుతుంది, ఎందుకంటే ఓనర్ బాగా తెలుసు కాబట్టి. ఇంకా సరే ఆంటీ అని చెప్పి పైకి వెళ్ళేసరికి ప్రభ రోహిణి కాస్త ఆ పేరుని క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. చేస్తూ ఉండేసరికి ఆంటీ మీరా అని చెప్పాను. కానీ ఏంటి పార్లర్ ఏంటి నా పేరు కనిపించట్లేదు అనగానే అది చెప్పాను కదా ఆంటీ డిజైన్ మారుస్తున్నానని అనగానే ఎక్కడా అని చెప్పి వెంటనే క్లాత్ తీసేసరికి అది ఎందుకు నాకు అబద్ధం చెప్తున్నావు, అయినా పార్లర్ అమ్మేసిన విషయం నాకు చెప్పాలి కదా, అమ్మేసిన విషయం చెప్పకుండా నన్ను మోసం చేస్తున్నావా, అయినా నువ్వింత మోసదాని మోసగత్తివని అస్సలు అనుకోలేదు, ఎన్ని రోజుల నుంచి నాకు అబద్ధం చెప్తున్నావు అని చెప్పి మాట్లాడేసరికి సరే ఇక్కడ కాదు ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అమ్మ శృతి రా వెళ్దామని ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా రోహిణి కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది, ఇప్పుడు ఇంటి దగ్గర ఏం గొడవ జరుగుతుందో ఏంటో అనుకుంటూనే ఇంటికి వెళ్ళేసరికి ఏంటిదంతా, అసలు నువ్వు పార్లర్లు ఎప్పుడు అమ్మేశావు, పార్లర్లు అమ్మేయవలసిన అవసరం ఏంటి, అమ్మే ముందు నాకు మాట చెప్పాలి కదా అని చెప్పాను. కానీ అప్పటి వరకు సైలెంట్గా ఉన్న రోహిణి కాస్త ఏ ఆంటీ అమ్మేస్తే మీకెందుకు చెప్పాలి? అయినా మీరు ఇచ్చిన నా డబ్బులు వెనక్కి ఇచ్చేశాను కదా. మీరు నాకు పార్లర్ కోసం పది లక్షలు మాత్రమే ఇచ్చారు, నేను మీకు పదిహేడు లక్షలు ఇచ్చాను. అయినా మీకెందుకు చెప్పాలి? ఆ డబ్బులు ఆ పార్లర్ అమ్మే మిగిలింది అప్పు చేసే మీకు డబ్బులు ఇచ్చాను, లేకపోతే నేనెక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి అనగానే మీ నాన్నగారిని అడిగి తీసుకురాలేదా అనగానే, లేదు మా నాన్నగారు నాతో మాట్లాడడం లేదు, మాట్లాడని మనిషితో నేను ఎలా తీ అడిగి తీసుకొస్తాను, అందుకే తీసుకురాలేదనగానే, ఏంటి ఎప్పుడు చూసినా మీ నాన్న మాట్లాడలేదు మాట్లాడలేదు అంటున్నావు, అసలు మీ నాన్న మలేషియాలో ఉన్నాడా? నాకు నీ వాలకం చూస్తుంటే ఏదో అనుమానంగా అనిపిస్తుంది, నిజంగా మీ నాన్న మలేషియాలో ఉన్నాడా అని అనుమానం కలుగుతుంది, ఎందుకో ఏంటో తెలీదు. ఎప్పుడు మీ నాన్నని అడిగినా కానీ ఏదొక మాట చెప్పి సాకు చెప్పి మాట దాటేస్తూ ఉంటావు, ఎందుకో అప్పుడప్పుడు టెన్షన్ పడుతూ ఉంటావు, ఏదో ఫోన్ వస్తే మాత్రం తెగ కంగారు పడిపోతూ హైరానా పడిపోతూ ఉంటావు. అసలు ఏంటి, నిజంగా మీ నాన్న మలేషియాలో ఉన్నాడా లేక మలేషియాలో ఉన్నాడని అబద్ధం చెప్తున్నావా అంటూ ప్రభావతి నిలదీసేసరికి, అదేంటంటే అలా మాట్లాడతారు, నిజంగా మా నాన్న మలేషియాలోనే ఉన్నాడు అని చెప్పాను కానీ నాకెందుకో నమ్మశక్యం కావట్లేదు, ఇప్పుడే మీ నాన్నకి ఫోన్ చెయ్యి, నేను మాట్లాడతాను, అసలు మలేషియాలో మీ నాన్న ఎక్కడున్నాడో ఏంటో అన్నీ తెలుసుకుంటాను అని చెప్పనేసరికి ఇదేంటిది ఎలా తగులుకుంది అనుకుంటూనే టెన్షన్ పడుతూ ఉంటుంది. పడేసరికి ఫోన్ చేయమని చెప్పానా, ఫోన్ చేయి రోహిణి, ఎలాగా ఫోన్ చేయమని చెప్తున్నారు కదా, చెయ్యి రోహిణి అని చెప్పాను కానీ అది కాదు మనోజ్ మా నాన్న అని చెప్పాను కానీ ఇంకా నువ్వు ఏం చెప్పినా నేను వినదలుచుకోలేదు రోహిణి, అసలు నువ్వు మీ నాన్నకి ఫోన్ చేస్తావా చెయ్యవా అంటూ ప్రభావతి గట్టిగా పట్టుకుంటుంది. ఇప్పుడు మరి రోహిణి ఏం చేస్తుంది? ఫోన్ చేసి అడ్డంగా దొరికిపోతుందా, లేక విద్యకు ఫోన్ చేయడంతో అది లోకల్ నెంబరే అన్న విషయం తెలుసుకుని ప్రభావతి మరి రోహిణి గురించి నిలదీస్తే రోహిణి నిజం బయట పెడుతుందా? మరి అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.